నిన్న ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఒక వీడియో అనంతబాబు గారు, అసలు ఆ వీడియో చూస్తే నవరసాలు పట్టించేశారు ఆయన. చేతిలో పేపర్ పట్టుకొని అనేక ఎడిటింగ్లు కట్టింగ్లతో పట్టి పట్టి చదివి చాలా హోంవర్క్ చేసినట్టున్నారు ఆయన. 6 నెలలుగా అంట ఈయన్ని ఎవరో బెదిరిస్తున్నారంట, ఈయన్ని బెదిరిస్తున్నారు, తాతకి దగ్గులు నేర్పిస్తున్నట్టు సాక్షాత్ మర్డర్ చేసేసి ఒక ఇంట్లో తన 10 ఏళ్ళగా తనతో పాటు పెరిగినటువంటి చిన్నపిల్లోడుగా ఉండి తనతో పాటు పెరిగినటువంటి తన కార్ డ్రైవరు చిన్నతనం నుంచి అతనితోనే ఉన్నాడు. అతన్ని నిర్దాక్షిణ్యంగా, అరే నీ కళ్ళ ముందు పెరిగాడు, నిక్కర్లేసుకుని నీ కళ్ళ ముందు పెరిగాడు అతను చంపేశావు నువ్వు. అతను చంపేసిన వ్యక్తిని నేనే చంపేశానని చెప్పి ఒప్పుకొని జైల్లో ఉండి సుప్రీంకోర్టు బెయిల్ తెచ్చుకొని సంవత్సరాలుగా తిరుగుతున్న వ్యక్తిని బెదిరిస్తారండి 6 నెలల నుంచి. 6 నెలల నుంచి బెదిరిస్తుంటే మరి మీ ప్రభుత్వమే కదా సార్, మీరు ముఖ్యమంత్రితోనే రోజు తిరిగేవారుగా అప్పుడు ముఖ్యమంత్రి తిరిగేవారు కదా, మరి ఎందుకు పోలీసులు ఫిర్యాదు చేయలేదు, ఎందుకు పట్టుకోలేదు 6 నెలల నుంచి బెదిరిస్తుంటే? మళ్ళీ డీప్ ఫేక్ వీడియో, మళ్ళీ ఇంత బెదిరిస్తున్నా నేనేం లొంగలేదు, వన్ ఫైన్ డే వచ్చి బెదిరిస్తున్న వాళ్ళు బతిమాలారంట. ఏం బతిమాలారంటే, బాబు బాబు మా పెళ్ళుంది, మా చావుంది, మాకు డబ్బులు ఇవ్వు అంటే మానవతా కోణంలో డబ్బులు ఇచ్చారు. మానవతా కోణంలో డబ్బులు ఇచ్చారంటే బెదిరించే వాళ్ళు బతిమాలితే మానవతా కోణంలో ఈ మానవతావాది, అది అభినవ మానవతావాది డబ్బులు ఇచ్చారట. ఏం మానవతావాది అండి మీరు? మీ పిల్లాన్ని చంపేసినటువంటి వ్యక్తి ఏం మానవతావాది? అదే పొంతలు లేదు. మళ్ళీ మళ్ళీ ఏమంటారు, అబ్బే ఇది హనీ ట్రాప్ చేశారు అంటారు. ఫస్ట్ ఏమో డీప్ ఫేక్ వీడియో, నాకు సంబంధం లేదు. తర్వాత ఏమో బతిమాలారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి ఉంది, ఒక పిల్లాడు పుట్టినరోజు, ఫ్రెండ్ పిల్లాడు పుట్టినరోజు ముద్దిచ్చారంట. ఇలాగ పిల్లలు పుట్టినరోజు ఇస్తే ముద్దిచ్చారట, మిగతా అన్ని ఫేక్ చేశారట. పిల్లాడికి ఫ్రెండ్ కొడుకు పుట్టినరోజు అయితే మొబైల్లో ముద్దులు అలా ఇస్తారా, బాత్రూమ్కి వెళ్తారా, ఏమి సార్ ఇది, ఏమిరా బుర్గా, ఏంటి మేతి కర్మ. మళ్ళీ లాస్ట్ లో వచ్చేసి హనీ ట్రాప్.